హాయ్, ఈ మధ్య నేను baba textile షాప్కి అయితే వెళ్ళాను. ఇన్స్టాగ్రామ్లో చాలా ఫేమస్ అయిన షాప్ ఇది శ్రీకాకుళంలో. ఒక రీల్లో కాటన్ డ్రెస్సెస్ ఉంటే అవి తీసుకుందామని వెళ్ళాను. సో ఇంకా అవి కాకుండా వేరేవి కూడా అయితే తీసుకున్నా అక్కడ. నాకు ఈ వైట్ డ్రెస్ ఫేవరెట్ అయిపోయిందని చెప్పాలి. ఎన్ని చూసినా అది మాత్రం వదలాలనిపించలేదు. ఇంకా ఈ బాటిల్ గ్రీన్ డ్రెస్ కూడా తీసుకున్నా, దానికైతే ఆర్గాన్జా దుప్పటా వచ్చింది. తర్వాత అమ్మ వాళ్ళ కోసం అయితే ఇలా నైటీస్ అయితే తీసుకున్నాను, కాటన్వి ఒక ఫోర్ అలా తీసుకున్నాం ఇవి. ఇంకా ఈ పింక్ డ్రెస్ రీల్లో చూసి అయితే వెళ్ళి తీసుకున్నా, కాటన్ డ్రెస్సెస్ అని చెప్పి నాకు నచ్చిన కలర్. ఇవి వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంది. ఈ సమ్మర్కి అయితే పర్ఫెక్ట్ చాయిస్ అని చెప్పాలి. తర్వాత ఈ బాటిల్ గ్రీన్ డ్రెస్ కూడా బాగుంది. దీనికి మంచిగా ఆర్గాంజా దుప్పటా అయితే ఇచ్చాడు. Bottom and top same colour ఇది, చిన్న వర్క్తో సూపర్ అనిపించింది నాకు ఇది. నెక్స్ట్ ఈ వైట్ అంటే అల్టిమేట్ ఫేవరెట్ అయిపోయిందని చెప్తున్నా కదా, నాకు బాగా నచ్చింది. ఇంతే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ our channel.